ఇప్పుడు చాలామంది edu sanivarala vratham చేస్తున్నారు కదా, కొంతమందికి డౌట్ ఉంటుంది పూజలో పెట్టిన పిండి ప్రమిదలను ఏం చేయాలి అనేది. అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేశాను. ఫస్ట్ అయితే పిండి ప్రమిదల్ని అందులో ఉండే ఒత్తులు తీసేసి ఈ విధంగా ఒక గిన్నెలో అయితే వేసుకోవాలండి. మనం సాటర్డే పూజ చేస్తాం కదా, సాటర్డే కాకుండా సండే మార్నింగ్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. దగ్గరలో ఆవులు ఉంటే ఆవులకైనా పెట్టుకోవచ్చండి, లేకుంటే వాటర్లో అయినా వేసుకోవచ్చు. చెరువులు కానీ కాలువలు కానీ అలా ఉంటే వేయొచ్చు, కానీ మా దగ్గరలో అలాంటివి ఏమీ లేవు, అందుకే నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఆ పిండి ప్రమిదలను అయితే అందులో పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేస్తే మొత్తం పిండిలా అయిపోయి అందులో కలిసిపోతుందండి. చూడండి, ఈ విధంగా వాటర్లో మొత్తం కలిసిపోతుంది. ఈ వాటర్ను తీసుకువెళ్ళి ఎవరు తొక్కని ప్లేస్లో చెట్లు మొదట్లో అయితే వేసుకోవాలి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా పూజ చేస్తున్నట్లయితే ఈ వీడియో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఈ పూజ ఎలా చేయాలనేది నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను, మీకు కావాలంటే చూడొచ్చు. కానీ పగులు రాకుండా ప్రమిదలు ఎలా చేసుకోవాలనేది కూడా వీడియో అప్లోడ్ చేశాను. నేను నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.